ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇరవై ఏడు పది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు పదకొండు రెండు వేల పంతొమ్మిది వరకు ఉండే రాశి ఫలాలు ee vaaram ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ee vaaram ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ధన లాభ సూచనలు కూడా ఉన్నాయి. వేడుకలు ఏవైతే ఉన్నావో అవి ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకోబోతుంది. బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ పనులు ఏవైతే ఉన్నాయో సకాలంలో పూర్తి చేస్తారు. డబ్బులు కానీ ఆభరణాలు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. శుక్ర శనివారాల్లో ఏదైనా బాధ్యతలు ఉంటే ఎవరికి కూడా అప్పగించవద్దు, మీరే స్వయంగా చూసుకుంటే మంచిది. కొత్త విషయాలను తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఈ వారంలో మీ ప్రతిపాదనలు ఏదైతే ఉన్నదో వాటికి ఆమోదం తప్పకుండా లభిస్తుంది. ఆ విషయాల్లో మీ జోక్యం తప్పనిసరిగా ఉంటుంది. ఇక వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వ్యాపారాలు ఊపందుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కని సలహాలు సూచనలు ఇస్తారు. అలాగే మీరు ఏదైనా ఆకర్షణీయమైన అంటే వ్యాపారం చేస్తుంటే ఆకర్షణీయమైన పథకాలు రూపొందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు యథాతథ అన్నట్టుగానే ఉంటాయి. ఇక మీరు కొత్త ప్రదేశాలు కానీ తీర్థయాత్రలు కానీ చెయ్యడానికి సన్నాహాలు అనేవి తప్పకుండా ఉన్నాయి. ఎందుకంటే ఈ వారంలో అటువంటి ప్రదేశాలు వెళ్ళాలనే ఉత్సుకత మీలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక vrushaba rasi. vrushaba rasi వారికి దంపతుల మధ్య అవగాహన అనేది తప్పకుండా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు అనేవి తీవ్రంగా చేస్తారు. బంధువుల నుంచి రాకపోకలు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీరు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అలాగే వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వారు సన్నిహితులు అవుతారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఇక ధనం చేతిలో చాలా నిలవకుండా ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు విపరీతంగా ఉండడం వల్ల. దానికోసం మీరు ఆదాయ మార్గాలు ఏమన్నా ధనానికి సంబంధించిన మార్గాలను అన్వేషిస్తారు. అలాగే ఆది సోమవారాల్లో పనుల్లో ప్రారంభాల్లో ఆటంకాలు తప్పకుండా ఎదురవుతాయి. శకునాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు పట్టించుకోవద్దు. ఏదైనా ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. మీ బ్యాంకుకి సంబంధించిన వివరాలు ఎవరికి చెప్పకపోవడమే చాలా మంచిదే. ఇక పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ వారంలో అటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కునే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకునే వారంగా కనిపిస్తుంది. మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారుల ద్వారా మీరు ఏదైనా లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారం చేసేవారు మరింత కష్టపడితే గాని వ్యాపార అభివృద్ధికి వ్యాపారంలో అభివృద్ధి అనేది కనిపించదు. ఇక సన్మాన సాహిత్య సభల్లో పాల్గొనే వారంగా ఉంది ఈ వారం. ఇక mithuna rasi. mithuna rasi వారికి సంప్రదింపులకు అనుకూలమైన వాతావరణంగా ఉంది. ఎందుకంటే మీరు ఇదివరకు ఏదైనా పోగొట్టుకున్న వస్తువులు కానీ లేదంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన వ్యవహారం ఏదైనా ఉంటే దానికి సంబంధించింది ఈ సంప్రదింపులు అనుకూలంగా ఈ వారం మీకు ఖచ్చితంగా ఈ వారం అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే మీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించాలి. అలాగే అనుభవజ్ఞుల సలహాలు పాటించడం వల్ల మీకు పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. అవకాశాలు ఏవైనా వస్తే వాటిని వెంటనే సద్వినియోగం చేసుకోవాలి. ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని కార్యరూపం దాల్చాలి. పనులు హడావిడిగా వెళుతూ ఉంటాయి. కొత్త పరిచయస్తుల రాక వల్ల మీకు ఇబ్బంది కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మంగళ బుధవారాల్లో ఆందోళనకరమైన సంఘటనలు ఎదురయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సంతానం కోసం విదేశీ విద్యా ప్రయత్నాలు మీరు ఏదైతే చేస్తున్నారో తప్పకుండా ఫలించే వారంగా కనిపిస్తుంది. ఖర్చులు కొంచెం విపరీతంగా ఉన్నాయి. ఒక అవసరానికి ఉంచిన ధనాన్ని మరో దానికి మీరు ఖర్చు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా చెల్లింపు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కనిపించకపోయిన పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇదివరకు అవి మీకు ఇప్పుడు లభ్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసే వారికి వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు మీరు. ఉద్యోగస్తులు కార్యక్రమాలు ఎప్పుడూ ప్రశాంతంగానే సాగుతూ ఉంటాయి. ఇక karkataka rasi karkataka rasi వారు ఈ వారం ఏదైనా పని చేయాలనుకుంటే లేదంటే వ్యవహారం చేయాలనుకుంటే తీరిక లేకుండా ఉంటుంది. పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి గట్టిపడతాయి. ఇక ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఏదైనా కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటే చాలా మంచిది. దానివల్ల మీరు మానసిక ఉల్లాసంగా ఉంటారు. ఆత్మీయులకు సహాయం అందించే వారంగా ఉన్నారు మీరు. పనులు సానుకూలంగా కనిపిస్తున్నాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం ఆరోగ్య అస్వస్థతకు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆహ్వానం కానీ నోటీసులు అందుకునే వారంగా ఉంది. విలువైన వస్తువులు మరమ్మత్తు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహ మార్పు అనేది నిదానంగా ఫలితం ఇస్తుంది. అంటే ఇంతకుముందు మీరు గృహం మార్పు కలిగి ఉంటే దానిలో ఫలితాలు అనేవి మెల్లగా వస్తాయి. చెప్పుడు మాటలను పెడచెవిన పెట్టడం వల్ల చాలా చాలా మంచిది, అవి పట్టించుకోవద్దు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో యూనియన్లో గుర్తింపు లభిస్తుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉపాధి అవకాశాలు అనేవి కలిసి వస్తాయి. వ్యాపారం చేసేవారికి ఆ, స్వల్ప చికాకులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మిగతా ఇబ్బందులు ఏవి కనిపించవు. ఇక simha rasi simha rasi వారు కొత్త పనులకు శ్రీకారం చుడతారు. మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తే సీక్రెట్ గా ప్రయత్నాలను సాగిస్తే చాలా మంచిది. అంతరంగిక విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. అలాగే దంపతుల మధ్య కొంచెం అవగాహన లోపాలు కనిపిస్తున్నాయి కాబట్టి సౌమ్యంగా వ్యవహరిస్తే చాలా మంచిది. పట్టుదలలకు పోవద్దు. దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఇక రావాల్సిన ధనం ఏదైతే ఉందో మీకు అందబోతుంది. సకాలంలో చెల్లింపులు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహంలో మీకు ఏదైతే ఇబ్బంది కలిగిస్తున్నా అవన్నీ తొలగిపోయే సూచనలు ఉన్నాయి. అలాగే ఆత్మీయుల హితవు మీపై ప్రభావం చూపిస్తుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత సంఘటనలు అనుభూతినిస్తాయి.
పోగొట్టుకున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మీకు లభ్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వేడుకలకు హాజరవుతారు మీరు. మీ రాక బంధువులకు సంతోషాన్ని ఇస్తుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అధికారులను ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటారు, ధనం ఇచ్చి అలా చేయకపోవడమే చాలా మంచిది. వ్యాపారాలు ఊపందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలకు అనుకూలమైన సమయం ఉంది. ఇక kanya rasi kanya rasi వారు మీ నమ్మకం వమ్ము కాదు, ఉల్లాసంగా గడుపుతారు. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. పనులు మొండిగా పూర్తి చేసే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సన్నిహితులను కలుసుకుంటారు. సంప్రదింపులకు ఇది అనుకూలమైన సమయం. చక్కని నిర్ణయాలు తీసుకుంటారు మీరు. గురు శుక్రవారాల్లో కొన్ని విషయాలు పట్టించుకోకపోవడం చాలా మంచిది. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా బడ్జెట్ కూడా రూపొందించుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక అంచనాలు ఏవైతే అవి ఫలిస్తే వ్యూహాత్మకంగా మీరు ముందుకు వెళతారు. అప్రమత్తంగా అవకాశాలు అనేవి మీకు కలిసి వస్తాయి. ఇక వివాహ ప్రయత్నాలు అనేవి తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. ఇక నగదు గాని ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. అవి ఇక వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలు పుంజుకుంటాయి. ఇక ఉద్యోగస్తులకు అనుకూల ఫలితాలు ఎక్కువ కనిపిస్తున్న నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ అనేది తప్పకుండా లభించే వారంగా ఉంది. ఇక tula rasi tula rasi వారు ఖర్చులు అంచనాలు మించుతాయి. సాయం అడిగేందుకు మీకు మానసికంగా మీరు దృఢంగా లేరు కాబట్టి అడగలేరు. మీరు అవసరాలు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఇక వ్యవహారాల్లో ఏవైతే ఉన్నాయో అవి ప్రతికూలతలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మీ అభిప్రాయాలకు స్పందన అనేది తప్పకుండా లభిస్తుంది. పెద్దల సలహాలు పాటించండి. ఇక కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు మీరు. శనివారం నాడు పనులు ఏవైతే ఉన్నావో అవి మీకు అనుకూలంగా లేవు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది మీకు. ఇక సన్నిహితులను కలుసుకుంటారు మీరు. ఒక ఆహ్వానం మిమ్మల్ని ఉత్సాహాన్ని ఇస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు అనేవి తప్పకుండా వస్తాయి. అలాగే సంతాన కదలికలపై దృష్టి పెడితే చాలా మంచిది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని అంచనా వేసుకుంటే మంచిది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త సమస్యలు ఎదురవుతాయి మీకు. ఇక సన్నిహితులు మీకు తప్పకుండా స్నేహితులు సహాయాన్ని అందిస్తారు. మీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తే తప్పకుండా పట్టుదలతో ప్రయత్నించండి, దాంట్లో విజయాన్ని పొందుతారు. వ్యాపారాలు చేసుకున్న వారికి వ్యాపారాలు మందకొడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే పెట్టుబడులకు ఇది తరుణం కాదు ఇది. ఇక vruschika rasi vruschika rasi వారు అవకాశాలు అనేవి చేజారిపోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒక సమాచారం మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. ఇక మీరు దానివల్ల నిస్తేజానికి లోనయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే దాంట్లో దానివల్ల మీరు బాధపడతారు. ఇక రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా సిద్ధంగా ఉన్నాయి. చేతిలో ధనం అనేది నిలవదు. రుణాలు కానీ చేబదులు కానీ మీరు అందుకోగలుగుతారు.
ఇక సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆది సోమవారాల్లో పనుల వల్ల ఒత్తిడి, శ్రమ అధికం కనిపిస్తుంది. మీ శ్రీమతి వైఖరి మీకు అసహనం కలిగించే సూచనలు కల్పిస్తున్నాయి. పట్టుదల అనేది ఉండకపోవడమే మంచిది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. అలాగే కొత్త నోటీసులు, ఆహ్వానాలు అందుకోబోతున్నారు. ఇక కావలసిన వ్యక్తుల కలయిక అనేది వీలు పడదు. కనిపించకుండా పోయిన వస్తువులు తిరిగి లభ్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక పట్ల భక్తి అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దీనివల్ల దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార అభివృద్ధికి పథకాలు అనేవి రూపొందిస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు పని భారం ఎక్కువగా ఉంది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారు అప్రమత్తంగా ఉండాలి. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకపోవడమే చాలా మంచిది. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు ఎక్కువ కల్పిస్తున్నాయి. ఇక బాధ్యతగా వ్యవహరిస్తే చాలా మంచిది. సమర్థతకు ఏమంత గుర్తింపు లభించదు. ఈ వారం కొంత మొత్తం అనేది కొంత మొత్తం ధనం మీకు అందుతుంది. సమస్యలు అనేవి సద్దుమణుగుతాయి. మంగళ బుధవారాల్లో దుబారా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకు ఇది తరుణం కాదు. ఇక పనులు సాగక విసుగు చెందే సూచనలు కనిపిస్తున్నాయి. ఊహించని సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. ఇక ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు మీరు. ఇక సంస్థలు ఏదైనా స్థాపించాలనుకుంటే అనుమతులు తప్పకుండా మీకు మంజూరు అవుతాయి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులే అనేవి ఏవి ఉండవు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఏకాగ్రత చాలా చాలా ప్రధానంగా ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కృషి తప్పకుండా ఫలిస్తుంది. ఈ వారం మీరు దైవ కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి, మాట తీరుతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. వేడుకలు ఘనంగా చేస్తారు. మీ ఉన్నతి బంధువులకు ఒక అపోహ కలిగించే లేకపోతే అసూయ కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విమర్శలు ఏది కూడా పట్టించుకోవద్దు. వాయిదా పడిన పనులు ఏవైతే ఉన్నా అవి పూర్తి చేస్తారు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పదవులు దక్కకపోవచ్చు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. గురు శుక్రవారాల్లో వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. స్వల్ప అస్వస్థకు గురయ్యే సూచనలు కల్పిస్తున్నాయి. అతిగా ఆలోచించకపోవడం చాలా మంచిది. విశ్రాంతి తీసుకోవాలి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ ప్రాప్తి ఉంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో శుభవార్తలు వింటారు. ఇక వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వ్యాపారాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త పథకాలను అమలు చేస్తారు మీరు. ఇక హోల్సేల్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అభివృద్ధి అనేది తప్పకుండా ఉంది. ఇక కంప్యూటర్ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే వారంగా ఉంది. సమర్థతకు ఆలస్యంగా గుర్తింపు లభిస్తుంది. ఎదుటివారి గురించి ఉన్నతంగా ఆలోచన చేస్తారు. కానీ వారే మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. శనివారం నాడు కొన్ని విషయాలు పట్టించుకోకపోవడం చాలా మంచిది. ఖర్చులు యథావిధిగా ఉన్నాయి. అలాగే పెట్టుబడులు ఏదైనా పెట్టాలనుకుంటే వాటిపైన దృష్టి పెడతారు మీరు. పొదుపు పథకాలు ఏదైనా పెట్టి ఉంటే అవి మీకు లాభంగా రాబోతున్నాయి. ఇక పత్రాలు కానీ రెన్యువల్ విషయంలో అలక్ష్యం అనేది తప్పకుండా ఉంటుంది. నోటీసులు అందుకోబోతున్నారు. ఊహించని సంఘటనలు ఎదురయ్యే వారంగా ఉంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. అలాగే వ్యాపారాలు చేసేవారు సామాన్యంగా ఉన్న ఈ వారం. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు బాధ్యతలు మెలకువ ఉంటే తప్పకుండా దాంట్లో రాణిస్తారు. ఇక meena rasi meena rasi వారు పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. సహాయం అనేది ఎవరిని కూడా ఆశించవద్దు. మీరు స్వయం కృషితోనే మీరు రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆహ్వానం అనేది మీరు తప్పకుండా అందుకోబోతున్నారు. అలాగే మీ శ్రీమతి వైఖరిలో మార్పు అనేది వస్తుంది. బంధువులతో మంచి సంబంధాలు అందుకోబోతున్నారు. ఆది సోమవారాల్లో శ్రమ ఆధిక్యత తప్ప ఫలితం అనేది ఉండదు. ఆలోచనలు చికాకు పరుస్తే మిమ్మల్ని మానసికంగా స్థిమితంగా ఉండరు. ఆప్తుల కలయికతో కుదుట పడతారు. ఇక ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. పనులు ముందుకు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పత్రాలు కానీ నగదు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక బాధ్యతగా వ్యవహరిస్తే చాలా మంచిది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ఆధ్యాత్మికం పట్ల మీకు ఎక్కువ భక్తి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఇక నష్టాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఆ నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేసుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ఎప్పటిలానే పని భారం ఎక్కువ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు ఇవి. మరి ఈ రాశి ఫలాలను బట్టి మీ రాశి ఏదైతే ఉందో ఒక అంచనా వేసుకోండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.